Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? సో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పానండి, ఆయిల్ అప్లై చేసుకుంటున్నప్పుడు ఈ ఆయిల్ ఎలా తయారు చేశాను అనేది నేను లాంగ్ వీడియో చేస్తానని. సో ఆ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. సో నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఆయిల్ మొత్తం యూస్ చేసేసాను, అది అయిపోయింది. నేను మళ్ళీ ఆమ్లా కూడా తెచ్చిపెట్టుకున్నా, మళ్ళీ సేమ్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని. సో ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలో చెప్తాను, అలాగే యూజెస్ కూడా చెప్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ప్రాసెస్ చూద్దామండి. నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. నేను క్వాంటిటీ అనేది ఏం చెప్పట్లేదు, బట్ రఫ్గా అయితే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే దాంట్లోకి నేను కొన్ని ఉసిరికాయలు తీసుకున్నాను, కొన్ని బ్రింగ్రాజ్ లీవ్స్, గుంట గలగరాకు అంటారు కదండి, అది తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఉసిరికాయలు తీసుకుని అవి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేశానండి మిక్సీలో. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసాను. అలాగే bringraj లీవ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా క్లీన్ చేసుకుని ఆయిల్లో మిక్స్ చేశాను. దీన్ని డీప్గా ఫ్రై చేయడమేనండి. అది కలర్ చేంజ్ అయ్యే వరకు వీడియోలో చూపిస్తున్నట్టు అవి అలా మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఆ దాంట్లో ఉండే విటమిన్స్ మినరల్స్ కూడా ఈ ఆయిల్లోకి మిక్స్ అయ్యేటట్టు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఆయిల్ వల్ల యూజెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. First bhringraj oil bhringraj leaves వల్ల యూజెస్ ఏంటో తెలుసుకుందామండి. దీన్ని తెలుగులో గుంటగలగరాకు అంటారు. ఇది జుట్టుకి స్కాల్ఫ్లో రక్త ప్రసరణ పెంచి జుట్టు రూట్స్ ఉంటాయి కదండి, వాటిని బలంగా తయారు చేస్తాయి. జుట్టు త్వరగా పెరగడానికి కూడా సహాయపడుతుందండి ఈ ఈ బ్రింగ్రాజ్ లీవ్స్. అలాగే జుట్టు రాలడం తగ్గిస్తుందండి. ప్రోటీన్లు ఖనిజాలు ఉండడం వల్ల ఈ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. సో ఇంకో ఇంకొక దీనివల్ల యూజ్ ఏంటంటే వైట్ హెయిర్ రాకుండా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ వైట్ హెయిర్ ఉంటే కనుక అది తగ్గిస్తుందండి. ఈ బ్రింగ్రాజ్ లీవ్స్ వల్ల చుండ్రు కూడా తగ్గుతుందండి. అలాగే జుట్టు బాగా షైన్ వస్తుంది. అలాగే మృదువుగా సాఫ్ట్గా కూడా జుట్టు తయారవుతుందండి. ఫ్రీజీనెస్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోతుంది ఈ బ్రింగ్రాజ్ లీవ్స్ వల్ల. సో నెక్స్ట్ మనం ఆమ్లా వల్ల యూజెస్ ఏంటో చూద్దాం. సో చాలామందికి తెలుసండి ఆమ్లా వల్ల యూజెస్ ఏంటో అని, అండ్ చాలామంది ఆయిల్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. బట్ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ బయట కెమికల్స్తో కొనుక్కున్న ఆయిల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ ఆయిల్ ట్రై చేసి చూడండి, మీ నేనే కాదు మీరే చెప్తారు చాలా బాగా యూజ్ అయింది అని. సో ఇప్పుడు ఆమ్లా వల్ల యూజెస్ ఏంటో చూద్దాం. మనందరికీ తెలిసిన ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే విటమిన్ సి మనకి ఆమ్లాలో బాగా ఉంటుంది. దానివల్ల జుట్టు పలచబడకుండా బలంగా తయారవుతుందండి. ఆ పల్చబడే సమస్య ఎవరికన్నా ఉంటే కనుక, ఎవరిదైనా జుట్టు సన్నగా అయిపోతుంది అని మీరు ఫీల్ అయితే ఈ ఆమ్లా ఆయిల్ మీరు యూజ్ చేస్తే మీ హెయిర్ అనేది చాలా బలంగా తయారవుతుంది. నెక్స్ట్ ఇది జుట్టుని, తెల్ల జుట్టుని తగ్గిస్తుంది. ఈ ఆమ్లా అనేది న్యాచురల్ హెయిర్ కలర్ కింద కూడా యూజ్ అవుతుందండి. సో మనకి తొందరగా వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఇది కూడా చుండ్రుని పూర్తిగా నియంత్రించడానికి ఆమ్లా అనేది యూజ్ బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. సో దీనివల్ల మనకి డాండ్రఫ్ రాకుండా ఉంటుంది. ఆల్రెడీ డాండ్రఫ్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ ఆయిల్ యూజ్ చేస్తే కనుక డాండ్రఫ్ పోతుందండి. అలాగే ఇది జుట్టుకి వాల్యూమ్ వాల్యూమ్ని బాగా పెంచుతుంది. ఆమ్లా ఆమ్లా ఆయిల్ మనం యూజ్ చేసే వాళ్ళకి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. జుట్టు మనకి పలచపడకుండా అది బలంగా పెరిగి అది చాలా ఒత్తుగా పెరుగుతుందండి. సో మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే జుట్టు పొరువ పొడి పారిపోకుండా ఎప్పుడు అది షైనీగా సాఫ్ట్గా ఉండడానికి, చిట్లు పోకుండా ఉండడానికి కూడా మనకి ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో ఎందుకు చేశాను అంటే నేను నార్మల్గా ఎప్పటికప్పుడు ఆయిల్స్ మార్చుకుంటూ ఉంటాను. సో దానివల్ల నేను తక్కువ చేశాను. బట్ నాకు ఈ ఆయిల్ బాగా నచ్చింది. ఆ స్మెల్ కూడా చాలా బాగుందండి. ఆయిల్ స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. సో అందుకని నేను ఈ ఆయిల్ అనేది మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇది మ్యాక్సిమం వారంలో two two or three times మనం స్కాల్ఫ్కి మనం మసాజ్ స్లోగా మసాజ్ చేసుకున్నట్టు అప్లై చేసుకోవాలండి. సో ఇది మనం నై ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళు అయితే రెగ్యులర్గా పెట్టుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బయటకు వెళ్ళే వాళ్ళు ఏంటంటే మనం నైట్ పెట్టుకుంటే మనకి ఎక్కువసేపు మన హెయిర్కి అప్లై అయినట్టు ఉంటుంది. మనం ఎంత ఎక్కువసేపు పెట్టుకుంటే అంత మంచిదండి. సో తర్వాత మైల్డ్ షాంపూతో లేదంటే కుంకుడుకాయలతో హెడ్ బాత్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ చూస్తారు. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.